అందరికీ నమస్కారం. పడుకునే ముందు కల్లుప్పును ఈ చోటులో పెట్టి చూడండి. ఎంత తీసినా తరగని ఆదాయం. ధనవంతుల సీక్రెట్ ఇదే. ధనవంతులను చూసి మనం ఎప్పుడూ కూడా అనుకుంటూనే ఉంటాం, వీళ్ళ దగ్గరే మాత్రమే ఇంత డబ్బు ఉంటుంది కదా, ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది, వీరికి మాత్రమే డబ్బు ఎలా పెరుగుతూ ఉంటుంది, వీళ్ళ లైఫ్ ఎంత లగ్జరీగా ఉంటుందో, ఎంత లగ్జరీగా తిరుగుతారు, అలాగే ఎంతగా ఖర్చు పెడతారు, అయినా కూడా ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది అని మనమందరం కూడా అనుకుంటూనే ఉంటాం. అలాగే జుట్టు పీక్కుంటాం కూడా. వాళ్ళు చేసే పరిహారం ఏంటి అంటే గనుక చాలా సింపుల్గా ఉంటుంది. విన్నారంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఏంటి ఇంత సింపుల్ పరిహారం చేస్తే అంత ధనమా, ధనవంతులు ఇంత సింపుల్ రెమెడీ చేస్తారా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోవడమే కాదు, ఈ రెమెడీ విన్నాక ఇప్పటికిప్పుడే ఈరోజు నైట్ ప్రతి ఒక్కరూ కూడా చేస్తారు. అలాంటి పరిహారమే మనం ఇప్పుడు చెప్పుకోబోయేది. ఈ పరిహారం ఏమిటంటే కల్లుప్పుతో చేసే ఒక చిన్న పరిహారం. ఈ కల్లుప్పుతో రాత్రిపూట పడుకునే ముందు మీరు చేసే ఈ చిన్న పరిహారం ఇది. ఈ చిన్న పరిహారాన్ని మీరందరూ కూడా ఫాలో అయితే తప్పకుండా మీరు కూడా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ధనవంతులయ్యే అవకాశం వస్తుంది కూడా. ఈ పరిహారం అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయే పరిహారం ఏమిటి అంటే, ఈ పరిహారాన్ని రాత్రిపూట మాత్రమే చేయాలి. అది కూడా మీరు పడుకుంటాం, నిద్రలోకి వెళ్తాం అన్నప్పుడు మాత్రమే చేయాలన్నమాట. అందరూ కూడా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా చేసే పరిహారం ఇది. అలాగే ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుంది. ఈ పరిహారం అయితే సింపుల్గా చిన్నదిగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పరిహారం అనేది ఎవరైనా ఏ రోజైనా చేసుకోవచ్చు. అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు, ఇలాంటి పరిహారాల గురించి చెప్పినప్పుడు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చా లేదా అని, అలాగే నాన్ వెజ్ తిన్నాను ఈరోజు చేసుకోవచ్చా లేదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారానికి అయితే అలాంటి పట్టింపులు ఏమీ లేవు. పీరియడ్స్లో ఉన్నా, నాన్ వెజ్ తిన్నా చక్కగా ఏ రోజైనా ఎవరైనా చిన్న పిల్లలైనా కూడా చేసేంత ఈజీగా ఉంటుంది ఈ పరిహారం. ఈ కల్లుప్పు పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చేయాలని గుర్తుంచుకోండి. అది కూడా భోజనం చేశాక ఇంకేం పని చేయము, ఇక పడుకుంటామన్నప్పుడు మాత్రమే చేయాలి. ఈ కల్లుప్పు పరిహారం అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారం చేస్తే మీకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రమే కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసేటువంటి కల్లుప్పు పరిహారం అన్నమాట.
ఈ కల్లుప్పు పరిహారాలు అనేవి ఎన్నో చేసి ఉన్నాం. కానీ ఏంటంటే చాలామందికి జరిగింది, ఇంకొంతమందికి ఏంటంటే వారి గ్రహస్థితులు కానీ పరిస్థితులు కానీ అనుకోని కారణంగా అనుకూలించని సమయాలు అనేవి కొన్ని ఉంటాయి కదా. అటువంటి వారు మాకు ఇంకా జరగలేదు, నేను చేశాను, బెస్ట్ రిజల్ట్ అయితే రాలేదు అనేవారు ఇప్పుడు చెప్పబోయే ఈ కల్లుప్పు పరిహారాన్ని పడుకునే ముందు చేసి చూడండి. వంద శాతం రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కల్లుప్పును లక్ష్మీ కటాక్షంగా చెప్పుకుంటారు. కల్లుప్పుకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే శక్తి ఉంటుంది. అలాగే ధనాన్ని మన వైపు అయస్కాంతంలాగా ఆకర్షించే శక్తి కూడా కల్లుప్పుకు ఉంటుంది. మీ ఇంట్లో ఎప్పుడైతే మీరు కల్లుప్పును వాడుతూనే ఉంటారో అక్కడ లక్ష్మి నిలకడగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధనవంతులు చేసే ఒక చిన్న పరిహారం ఏంటి అంటే వారి ఇంట్లో కల్లుప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారు. వాళ్ళు బిజినెస్ చేసే స్థలంలో అంటే పెద్ద పెద్ద గోల్డ్ షాప్స్ కానీ, అలాగే పెద్ద పెద్ద షాప్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ ఇలా ఉంటాయి కదా. అక్కడ ఎంట్రన్స్లోనే ఒక జాడీ నిండా కూడా కల్లుప్పును పెడుతూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో కూడా కల్లుప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలు కానీ దేనికైనా కూడా ఈ కల్లుప్పును ధనవంతులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది ఒక ఈజీ పరిహారం. అంటే మీ ఇంట్లో చేసేటువంటి ఒక చిన్న పరిహారం ఇది. ఇంటి హాల్లో మీరందరూ కూడా హాల్ అందంగా కనిపించడానికి డెకరేట్ చేస్తూ ఉంటారు కదా. అక్కడ ఫ్లవర్ వాజులు అవి పెడుతూ ఉంటాం. ఆ ఫ్లవర్ వాజులు అందంగా కనిపించడానికి కలర్ కలర్ ఫ్లవర్స్ అన్నీ పెడుతూ ఉంటారు కదా. ఫ్లవర్ వాజ్ ఏదైతే ఉంటుందో అది పింగాణివి కానీ, ప్లాస్టిక్వి కానీ, మట్టితో చేసినవి కానీ, ఇంకా కొంతమంది ఇత్తడి, సిల్వర్ ఫ్లవర్ వాజులు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటివి ఏవైనా కానివ్వండి, ఆ ఫ్లవర్ వాజ్ని మీరు ఏం చేస్తారంటే వాటి అడుగు భాగాన ఖాళీగా ఉంచేసి పైన మాత్రం ఫ్లవర్స్ని పెట్టేస్తూ ఉంటారు కదా. కానీ ధనవంతులు ఏం చేస్తారో తెలుసా? ఎవ్వరూ చూడకుండా అక్కడ ఒక చిన్న రహస్య పరిహారం చేస్తారు. అది ఏంటంటే ఫ్లవర్ వాజ్ అడుగు భాగాన కూడా కల్లుప్పును వేసి పెడతారట. అలా అడుగున కల్లుప్పు వేసి పైన ఫ్లవర్స్ని అందులో గుచ్చి పెట్టేస్తూ ఉంటారు. అంటే షోకేస్లో, అల్మరాల్లో, ఇంకా షెల్ఫ్లో కానీ ఎన్ని ఫ్లవర్ వాజ్లు మీరు పెడతారో వాటన్నిటిలో కూడా అడుగు భాగాన కల్లుప్పు వేసి పైన ఫ్లవర్స్ని వేసి పెడతారన్నమాట. అంతేకాకుండా కల్లుప్పుతో పాటుగా నాలుగు లేదా ఐదు మిరియాలు కూడా ఈ కల్లుప్పులో వేసి పెట్టినట్లయితే ధనాన్ని చాలా బాగా ఆకర్షిస్తుంది. కల్లుప్పు అనేది డబ్బులను చాలా ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది.
మీరు రాత్రి పడుకునే ముందు హాల్లో ఎక్కడైతే ఫ్లవర్ వాజులు పెట్టారో వాటన్నింటిలో కూడా ఫ్లవర్స్ను తీసేసి అడుగు భాగంలో కల్లుప్పు వేసి అలాగే ఐదు మిరియాలు కూడా వేసి మళ్ళీ ఫ్లవర్స్ని యథావిధిగా పెట్టేయండి. ఇది ఎవ్వరూ చూడకుండా చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట. ఈ కల్లుప్పు పరిహారం అనేది ఒక శక్తివంతమైన పరిహారం. అలాగే బెడ్రూమ్లో కూడా ఒక చిన్న గిన్నెలో కానీ లేదా చిన్న ప్రమిదలో కానీ కల్లుప్పు వేసి మంచం కింద కూడా పెట్టాలి. ఎందుకంటే బెడ్రూమ్ తలుపులు ఎక్కువగా మూసి ఉంచడం లేదా క్లోజ్ చేసి ఉంచుతాం కాబట్టి అక్కడ నెగిటివ్ కొంచెం ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తానికి కూడా ఈ కల్లుప్పు అనేది లాగేసి పాజిటివ్ వైబ్స్ని బెడ్రూమ్ మొత్తం నింపేస్తుంది. అంతటి శక్తి ఈ కల్లుప్పుకు ఉంది. అందుకే ఈరోజు రాత్రి మీరు పడుకునే ముందు ఇలా కల్లుప్పును మంచం కింద పెట్టండి. దీన్ని రహస్యంగా చేయండి. అంతేకాకుండా ఎన్ని బెడ్రూమ్స్ ఉంటే అన్ని బెడ్రూమ్స్లోనూ మంచం కింద ఒక చిన్న గిన్నెలో కల్లుప్పును వేసి మంచం కింద పెట్టేయండి. అలాగే చాలామంది బెడ్రూమ్లో కూడా ఫ్లవర్ వాజ్లు అనేవి పెడుతూ ఉంటారు కదా, అక్కడ కూడా ఆ ఫ్లవర్ వాజ్ అడుగు భాగాన కల్లుప్పు అన్నది పెట్టాలి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించడానికి అవకాశం అనేది లేకుండా పోతుంది. ఒకవేళ వచ్చినా మీరు అన్ని చోట్ల కూడా కల్లుప్పు పెట్టారు కాబట్టి ఎక్కడికక్కడ ఆ నెగిటివ్ వైబ్స్ని మొత్తం ఆ కల్లుప్పు లాగేసుకుంటుంది. అప్పుడు మీ ఇంట్లో అన్ని పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. డబ్బు రావడానికి, వచ్చిన డబ్బు నిలకడగా ఉండడానికి, తరగని ఆస్తి మీ సొంతం అవ్వడానికి ఈ కల్లుప్పు పరిహారం బాగా పనిచేస్తుంది. అంటే మనీని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అంతటి శక్తి ఈ కల్లుప్పుకి ఉంది. అలాగే మీ ఇంట్లో ఉన్న బీరువాల కింద కూడా మీరు ఈ కల్లుప్పు పరిహారం చేసుకోవచ్చు. అంటే సాధారణంగా మీరు ఇనుప బీరువాలనే వాడుతూ ఉంటారు కదా, ఇనుప బీరువాలను వాడకూడదని కూడా అంటూ ఉంటారు. అలాగే కొందరి ఇళ్లల్లో కబోర్డ్స్ ఉంటాయి, ఉన్నా కూడా బీరువాలు అనేవి ఒక సెంటిమెంట్ కాబట్టి ఆల్మోస్ట్ బీరువాలు అందరి ఇళ్లల్లోనూ ఉంటాయి. అయితే ఇనుప బీరువాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగాలి అంటే ఈ కల్లుప్పును ఒక గాజు గిన్నెలో కానీ ప్రమిదలో కానీ వేసి బీరువా కింద పెట్టండి. అందులో ఐదు మిరియాలను కూడా వేసి పెట్టండి. అలా కనుక పెట్టినట్లయితే ధనాన్ని ఎక్కువగా ఆకర్షించి మీ బీరువాలో ధన సమస్య అనేది లేకుండా పోతుంది. ధనం ఎప్పుడూ కూడా తరగదన్నమాట. ఎటువైపు నుంచో ఒకవైపు ధనం అన్నది మీ బీరువాలోనికి వచ్చి చేరుతూనే ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మూడు ప్లేసుల్లో కనుక మీరు ఈ కల్లుప్పు పరిహారాన్ని ఈ రాత్రికి రాత్రి పడుకునే ముందు చేసి చూడండి. ధనాభివృద్ధి ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీరు ఎంత వాడినా ఎంత తీసినా కూడా తరగనంత డబ్బు మీకు వచ్చి చేరుతుంది.
ధనాభివృద్ధికి ఇలా చేశారు అంటే ఇకపైన మీకు ఆర్థికపరమైన సమస్యలు అనేవి ఉండవు. ధనం అన్నది మీకు వస్తూనే ఉంటుంది. అది ఎటువైపు నుంచి వస్తుందో కూడా అర్థం కాదు. ఏదో ఒక వైపు నుండి అయితే డబ్బులు వస్తూనే ఉంటుంది. ఏదో ఒక విధంగా వచ్చి మీ బీరువాలో, మీ లాకర్లు, మీ అల్మారాలోకి చేరుతూనే ఉంటుంది. డబ్బు మీ దగ్గర లేదు అని బాధపడే సమస్య ఉండదు. అలాగే బాధపడే అవసరం కూడా ఉండదు. అనవసరమైన ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే చాలామంది ఎంత సంపాదించినా కూడా అనవసరమైన ఖర్చులు పెడుతూనే ఉంటారు. డబ్బు అవసరం ఎవరికైతే ఉందో వారందరూ కూడా ఈ రహస్య కల్లుప్పు పరిహారాన్ని చేసుకొని ఈ రాత్రికి రాత్రి చేసి చూడండి. రేపటి నుండి మీ రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీ కళ్ళారా మీరే చూస్తారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.